2024 ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. అయితే శ్రావణ మాసంలో పొరపాటున కూడా కొన్ని కొన్ని తప్పులు అనేవి చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పక కొన్ని నియమాలనైతే పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయండి. మరి ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం అనేది మనకి కలుగుతుంది. మరి ఆడవారు శ్రావణ మాసంలో తప్పక పాటించాల్సినటువంటి ఆ నియమాలు ఏమిటో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. సకల దేవతలకు ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. ప్రతిరోజు పండుగల ఆడపడుచు సంతోషంగా ఉండేటువంటి మాసం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు జన్మించినటువంటి శ్రవణ నక్షత్రం పేరుతో వచ్చేటువంటి ఈ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. వరలక్ష్మి, గౌరీ, సుబ్రహ్మణ్య, రాఘవేంద్ర, వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం అండి. ఈ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, వాటి యొక్క విశిష్టత అనేది చాలా ఉందనే చెప్పాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ నెలలో రోజు ఉదయం సాయంత్రం సమయాలలో మహిళలు దీపారాధన చేస్తే దీర్ఘాయుషు, అష్టైశ్వర్యాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, దశమి రోజుల్లో కూడా పండుగలు చేసేటువంటి అత్యంత శుభప్రద మాసం అండి ఇది. శ్రావణ మాసం అంటే శుభమాసం. దీనిని నభో మాసం అని కూడా అంటారండి. నభో అంటే ఆకాశము అని అర్థం. ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, అలానే శనివారాలు అలా ఎంతో పవిత్రమైనవండి. ఈ మాసంలో అనేక ముఖ్యమైన పర్వదినాలు, పండుగలు అనేవి మనకి వస్తాయి. అత్యంత పవిత్రంగా భావించేటువంటి శ్రావణ మాసంలో ఇల్లు, ఆలయాలు భగవన్నామ స్మరణలతో మారుమ్రోగుతూ ఉంటాయి. శ్రావణంలో చేపట్టేటువంటి ఎలాంటి కార్యక్రమాలకైనా ఎంతో పవిత్రత అనేది ఉంటుందండి. ఈ మాసమంతా కూడా వివాహాలు, నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలతో సందడిగా ఉంటూ ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి శుక్రవారము కూడా మహిళలు మహాలక్ష్మిలు అలంకరించుకొని తమకు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను సిద్ధించాలని చెప్పి సముద్ర తనయులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం పాల సముద్ర మథనంలో ఉద్భవించినటువంటి హాలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలోని సేవించి నీలకంఠుడిగా లోకాన్ని ఉద్ధరించాడు. ఈ మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతని మనం పూజిస్తూ ఉంటాం కదండి. సోమవారంలో శివునికి అభిషేకాలు, మంగళవారం గౌరీ వ్రతం, బుధవారానికి పూజలు, గురువారం గురుదేవుని దేవతారాధన, శుక్రవారం లక్ష్మీ తులసి పూజలు, శనివారం హనుమంతుడు, వెంకటేశ్వరుడు, శనీశ్వరునికి ప్రత్యేకమైనటువంటి పూజలు అనేవి చేస్తారు. వీటితో పాటు గరుడ పంచమి, పుత్ర ఏకాదశి, వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణమి, ఋషి పంచమి, గోవత్స బహుళ శీతల సప్తమి, శ్రీకృష్ణ అష్టమి, పోలాల అమావాస్య ఈ మాసంలోనే ఈ పండుగలన్నీ వస్తాయండి. శివునికి శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని కొన్ని నియమాలు అనేవి మనం ఖచ్చితంగా పాటించాలంటారు. మరి శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు మనం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అంతేకాదండి, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా స్నానం చేసేటప్పుడు స్నానం చేసేటువంటి నీటిలో 2 పాల చుక్కలు వేసుకొని చేయాలండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా కనుక మనం స్నానం చేసినట్లయితే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో ఆడవారు సూర్యోదయ సమయంలో, సూర్య అస్తమయ సమయంలో నిద్రించకూడదు. ఆ విధంగా నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పువ్వులతో పూజ చేయకూడదు. శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెలతో పూజిస్తే మీ ఇంటిలో కనక వర్షం కురుస్తుందండి. అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్లతో నిద్రించకూడదండి. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తేనే మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. అలానే ఈ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. ఎవరి ఇంటిలో అయినా సరే పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కుళ్ళిపోతుంది. అదేవిధంగా పెరుగుకు అంటు లేకుండా చూసుకోవాలి. చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగుకు అంటు తగిలేలా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటు తగలకూడదండి. అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలానే చాలామంది ఇళ్లలో రాత్రిపూట షింక్లో గిన్నెలు అనేవి వదిలేస్తూ ఉంటారు. ఉదయం పూట క్లీన్ చేసుకుంటుంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం ఇంటిలో ఉన్నటువంటి అంటే ఇంటిలో అన్నం తిన్న గిన్నెలన్నింటినీ కూడా రాత్రిపూట షింక్లో ఉంచకండి. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునేటువంటి మాసం కదా. ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారండి. చాలామంది స్త్రీలను తాంబూలం తీసుకోమని చెప్పి ఇంటికి కూడా పిలుస్తూ ఉంటారు. అలా పిలుచుకున్నప్పుడు మైలలో ఉన్నటువంటి స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. అది తాంబూలం తీసుకునేటువంటి వారికి మంచిది కాదండి. తాంబూలం ఇచ్చేటువంటి వారికి కూడా మంచిది కాదు. మైలలో ఉన్నటువంటి వారు ఆ సమయంలో పూజల్లో పాల్గొనకూడదు. లేకపోతే అది అరిష్టానికి సంకేతం. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించాల్సి ఉంటుంది. లేకపోతే సీతాఫలము అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇంకా లక్ష్మీ ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తరువాత పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి ఎవ్వరికి కూడా చేతితో ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మద్యాన్ని విడిచిపెట్టాలండి. కుదిరిన వారు ఈ మాసమంతా మాంసం తినకుండా ఉంటే మంచిది. లక్ష్మీదేవి సంతోషించు కరుణిస్తుందండి. స్త్రీలు ఈ నెల రోజుల పాటు కూడా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయండి. అనారోగ్య సమస్యలు అనేవి మనకి ఎక్కువగా కూడా వస్తుంటాయి. అందువలన ఇంటిని అపరిశుభ్రంగా ఉంచకూడదు. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం వేయాల్సి ఉంటుంది. ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడుకోకుండా, చెడు పనులు చేయకోకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుందండి. అందువలన ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేటప్పుడు ఈ 8 వస్తువుల్లో కూడా ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా కూడా మనకు 7 తరాలకు తరపగా ఐశ్వర్యం లభిస్తుంది. కుబేరులుగా మారుతారు. లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. చేసే పూజకు 1000 రెట్ల ఫలితం అనేది కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే లోపు ఈ వస్తువులు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోవటం వల్ల ఏంటంటే శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి పూజకు అధిక ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి ఆ వస్తువులు ఏమిటండి అని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ ఈ వీడియోని మీరు మర్చిపోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు 8 వస్తువుల్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకున్నట్లయితే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభించి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారండి. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులలో మొట్టమొదటిది నెమలీక. నెమలీకలు శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో కనుక పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో అశాంతి, నరఘోష, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. నెక్స్ట్ లక్ష్మీదేవి మీ ఇంటికి అనేది వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామి వారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి ఈ నెమలీకలండి. శ్రావణ మాసంలో వచ్చేలోపు కనీసం 3 నెమలీకలైనా తెచ్చుకొని పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది.
శ్రావణ మాసంలో చేసే పూజకు మంచి ఫలితం లభిస్తుంది. అందువల్ల శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఖచ్చితంగా 3 నెమలి ఈకలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొక వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. గోవు సకల దేవతా స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మి ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం రోజు పాలతో అభిషేకం చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహము పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చండి. అందువలన శ్రావణ మాసంలోపు గోబొమ్మను తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి మూడవ వస్తువు ఏమిటండి అంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖం తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీటిని పోసి ఆ నీటితో శివునికి కానీ విష్ణుమూర్తికి కానీ శాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే ఉన్న కష్టాలు తొలగిపోతాయి, తరిగిన ఐశ్వర్యం లభిస్తుంది. శంఖాలనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టిన ఇల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారి ఇల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు దక్షిణావృత శంఖం మీ ఇంట్లో కనుక లేకపోతే తెచ్చుకుని పెట్టుకున్నట్లయితే అన్ని శుభాలే జరుగుతాయి. నాలుగవ వస్తువు ఏంటంటే లక్ష్మీ గవ్వలు. ఇవన్నీ మీకు తెలిసే ఉండేమో, వెనక్కి తిప్పి ఉంటే పసుపు రంగులో ఉంటాయండి. వాటిని లక్ష్మీ గవ్వలు అంటారు. కనీసం ఒక 9 అయినా తెచ్చుకుని పెట్టుకుంటే ఒక ప్లేట్లో వేసుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. భార్యాభర్తల మధ్య కలహాలు లేకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. ధనాలకు లోటు అనేది ఉండదు. అలానే కాక మీరు చేసేటువంటి పూజలకు అధిక రెట్ల ఫలితం అనేది లభిస్తుంది. శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చిపెట్టుకోండి. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవాల్సినటువంటి ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రం. 9 చక్రాలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకున్నట్లయితే ప్రపంచంలో ఉన్న అన్ని గోవులని పూజించిన ఫలితం లభిస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు 9 గోమతి చక్రాలు తెచ్చుకుని ఒక ప్లేట్లో వేసుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు ఏమిటంటే కమలాక్షులు, అంటే తామర గింజలండి. ఈ శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోవాలి. తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుందండి.
ఇంకొక వస్తువు ఏమిటంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే మనకి పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుందండి. వాటిలో కాటుక, చిన్న అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా చిన్న ప్యాకెట్ రూల్లో వేసి మనకి అమ్ముతారండి. దీన్ని తెచ్చుకొని వీటిని నలుగు సామాన్లు అంటారు. ఇవంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. అందువలన ఈ నలుగు సామాన్లు శ్రావణ మాసంలోపు కొని తెచ్చుకొని చెప్పి పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పెట్టండి. అలా చేయడం వలన ఏంటంటే రాత్రి పూట అమ్మవారు వచ్చి వాటిని దర్శిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలు అవుతుంది. అందువలన శ్రావణ మాసంలోపు పూజ గదిలో నలుగు సామాన్లు తెచ్చిపెట్టుకోండి. ఇక ఆఖరిగా భగవద్గీత. మీ దగ్గర ఇప్పటి వరకు భగవద్గీత లేకపోతే శ్రావణ మాసం వచ్చేలో పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ 8 వస్తువుల నుంచి ఏ ఒక్క వస్తువు తెచ్చి పెట్టుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారుతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, లేకపోతే తెచ్చుకోండి. ఆ విధంగా తేవటం వలన ఏంటంటే శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి పూజలకు అధిక రెట్ల ఫలితం వస్తుంది. అయితే శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి, లేకపోతే ఇంటికి అరిష్టం. మరి లక్ష్మీదేవి అనేది మన ఇంటికి రాదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదని శాస్త్ర పండితులు చెప్తున్నారండి. మరి మొదటిగా పూజ గదిలో దివంగతులైనటువంటి చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫొటోస్ అనేది అస్సలు యూజ్ చేయకూడదండి. అంటే తాత నాన్నమ్మ తల్లిదండ్రులు కానీ మనకి చనిపోతే వారి చిత్రపటాలను మనం తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటుంటాం కదా, అలా చేయకూడదు. కానీ అది చాలా పెద్ద పొరపాటు అండి. మనకి జన్మనిచ్చిన దేవతలు దేవుళ్ళే అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానమే కదా అని చెప్పి వారి ఫోటోలను కూడా పూజ గదిలో పెట్టుకొని దేవుడికి పూజ చేసుకుంటే, వారికి కూడా పూజ చేసేసుకుంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా అని చెప్పి అనుకుంటుంటారండి. కానీ అసలు అది చాలా పెద్ద పొరపాటు అండి. ఎందుకంటే పితృదేవతలు ఉండే చోటుకి దేవతలు అనేవారు రారు, దేవతలు ఉన్న చోటుకు పితృదేవతలు అనేవారు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు ఏంటంటే దేవతలను ఆహ్వానించే పనులను చేయకూడదు. ఇంటికి తోరణాలు కట్టరు, ముగ్గు వేయకోకూడదు, ఇంటిలో గంటలు వాయించకూడదు. దేవతలకు పితృదేవతలకు కూడా ఒక ఒప్పందం అనేది ఉంటుందండి. దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు అనేవాళ్ళు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. అందువలన చనిపోయిన పితృదేవతల ఫోటోలు పూజ గదిలో పెడితే దేవతలు ఆ పూజ గదిలో ఉండరు, వెళ్ళిపోతారండి. ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా సరే ప్రయోజనం అనేది ఉండదు. అందువలన పితృదేవతల ఫోటోలు పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేసి ఇంకొక చోట పెట్టుకోండి. లేకపోతే మీరు చేసేటువంటి పూజలకు ఫలితాలు రావు. నెక్స్ట్ పూజ గదిలో ఉండకూడనటువంటి వస్తువులు ఏంటంటే ఇనుము సామాన్లు అండి. అంటే మనం కత్తి సుత్తి మేకులు లాంటివి. ఎందుకు అంటే కొంతమంది మరి ఏం చేస్తామంటే కొబ్బరికాయ కొట్టుకుంటాం కదండి.
అది సో కొబ్బరికాయ ఇది కొట్టడానికి, పూజ అవి కొబ్బరికాయ పీచు తీయడానికి పెట్టుకుంటుంటారు. కాబట్టి దాన్ని అసలు అలా పెట్టకూడదండి. అది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకు ఇనుప గజ్జల తల్లి అని కూడా పేరుంటుంది కదా. పూజ గదిలో ఎప్పుడు కూడా ఇలాంటి వస్తువులు అనేవి పెట్టకూడదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఇనప మేకులతో కూడా ఫొటోస్ని గోడలకు తగిలించకూడదు. ఇనప మేకులకు బదులు రాగి లేక ఇతర అంత స్తోమత మాకు లేదు, ఆల్రెడీ రేపు ఉన్నాయి ఇనుప మేకులే కదండి అనుకుంటారేమో. అట్లాంటి పరిస్థితుల్లో అప్పుడు మనం ఏం చేయాలంటే మేకుకు పసుపు రాయాలి. మేకుకు పసుపు రాయడం వలన ఏంటంటే దోషాలు తొలగిపోతాయి. పసుపు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనది కాబట్టి ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత అనేది ఉండదు. అందువల్ల ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఇనుప మేకులను, ఇనుప వస్తువులను ఉంటే గనక ఈ విధంగా అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు ఇట్లాగా ఇలాంటివి ఉంటే తొలగించండి. పూజ గదిలో మాత్రం ఇలాంటి ఇనుప వస్తువులు లేకుండా చూసుకోండి. ఉండకూడని మరొక వస్తువు ఏంటంటే పగిలిపోయిన చీలిపోయినటువంటి ఫోటోలు కొన్ని కొన్ని పగిలిపోతుంటాయి, చీలిపోతుంటాయి, ఫ్రేమ్స్ అనేవి లేక పాడైపోతూ ఉంటాయండి. ఫొటోస్ లోపల ఉండేటువంటి దేవతల ఫోటోలు కూడా ఏంటంటే మాసిపోయి వెలిసిపోయి ఉంటాయండి. అలాంటి వాటిని, పాత వాటిని అస్సలు పూజా మందిరంలో ఉంచకూడదండి. శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుంచి తీసేసేయండి. అండ్ అలాగే తీసేసి ఫోటోని అండ్ ఫ్రేమ్ లోపల ఉండే పేపర్ను తీసేసి నీళ్ళల్లో కలిపేసేయండి. ఫ్రేమ్ని, గాజు ముక్కలను కూడా డస్ట్బిన్స్లో వేసేసుకోవచ్చు. అంతేకాని ఫోటో మొత్తం తీసేసి అలా నీటిలో పడేయకూడదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఫోటో మనం తగ్గించిన తర్వాత సేమ్ అలానే ఉండేటువంటిది ఇంకొకటి తెచ్చుకొని పెట్టుకోవచ్చు. నాలుగవ వస్తువు ఏమిటంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలండి. చాలామంది కూడా దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకోవడం కోసం పాత చిరిగిపోయిన పంచలు, టవల్స్ పూజ గదిలో పెట్టేసుకుని వాడుతుంటారు. కానీ అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చిరిగిపోయిన వాటిని పూజ గదిలో పెట్టకూడదు. చిరిగిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదండి. చిరిగిన వస్తువులు పెట్టేటువంటి పూజ గదిలో లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజ గదిని ఎలా శుభ్రం చేయాలండి అంటే మనకి నాప్కిన్స్ దొరుకుతాయి కదా, నాప్కిన్స్ కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని ఫొటోస్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చిరిగిపోయినవి ఉంటే ఖచ్చితంగా శ్రావణ మాసం వచ్చేలోపు తీసేసేయండి. అలానే ఇంకొక ఒకే రకమైన దేవతా ఫుడ్లు, ఇద్దరు మూర్తులు ఉన్నవి పూజ గదిలో పెట్టకూడదు. అంటే పూజ గదిలో ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్న గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. అలా ఒక అమ్మవారి ఫోటో ఉండగా మళ్ళీ అలాంటి ఫోటో కూడా తెచ్చి పెట్టకూడదు. ఇలా ఒకే రకమైనటువంటి రెండు దేవతామూర్తులు ఉన్న, ఒకే రకమైన రెండు ఉన్నా కూడా ప్రమాదమే కాబట్టి ఒకటి కంటే ఎక్కువగా ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేయాలి. తర్వాత ఏంటంటే చిరిగిపోయిన పుస్తకాలు కూడా పెట్టకూడదండి. అంటే పేపర్స్ చినిగిపోయాయి, అట్టలు చినిగిపోయాయి, మంత్రాలు చిరిగిపోయినటువంటి పుస్తకాలు ఉంటే అసలు ఉంచకండి అని చెప్పి పెద్దలు చెప్తుంటారండి. అందువలన చిరిగిపోయిన పుస్తకాలు ఉంటే వాటిని పూజ గదిలో శ్రావణ మాసం వచ్చేలోపు తీసేసేయండి. చివరిగా నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు కూడా పూజ గదిలో అనేది ఉండకూడదు. వీటితో పాటు వాడిపోయిన పువ్వులు కూడా పూజ గదిలో ఉండకూడదండి. మాడిపోయిన మిగిలిపోయిన వత్తులు కూడా ఉండకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూజతో పూలతో మనం పూజ చేస్తాం, నెక్స్ట్ డే ఆ ఫ్లాస్ని తీసేయాలండి. దీపారాధన సగం సగం కాలిపోయి మిగిలిపోయిన వత్తులను కూడా శుభ్రంగా తీసేసి క్లీన్ చేసుకోవాలి. అలా వంటివి ఉంటే ఏంటంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసేయాలి. ఇలా చేస్తే వీటన్నిటిని ఒక కవర్లో వేసి నీటిలో పడేయాలి. ఇలా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజ గది నుంచి తొలగిస్తే లక్ష్మీదేవి పూజ గదిలోనికి వస్తుందండి. చేసేటువంటి పూజకి ఫలితాలను ఇస్తుంది, లేకపోతే ఇంటికి అరిష్టాన్ని కలగజేస్తుందండి. అందువలన శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు పూజ గదిలో ఉంటే తొలగించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.